Namaskaram <laughs> Sanjay <Garu. laughs> and uh, Namaskaram Ustad Ismat Shankar Garu. <laughs> Kavya madam, me <Miku>. too. <laughs> namaskaram Andi. <laughs> namaskaram <laughs> Puri Garu. <laughs> so very happy that uh, we are all here together and I'm also sad because this is. సినిమా రిలీజ్ ఉంది సినిమా రిలీజ్ తర్వాత ఇంకా అందరూ వాళ్ళ వాళ్ళ పనిలో మ్యూజింగ్ అయిపోతారు ఆయన వేరే షూటింగ్కి వెళ్ళిపోతారు మీరు వేరే షూటింగ్కి వెళ్ళిపోతారు సో ఒక వన్ ఇయర్ నుంచి అందరూ కలిసి ఉన్నాము బ్యాంకాక్ వెళ్ళాము అక్కడ పెద్ద షెడ్యూల్ తర్వాత ఇక్కడ బాంబేలో అయితే ఆల్వేస్ కీప్ మీటింగ్ మీటింగ్ హైదరాబాద్ లో వి కీప్ మీటింగ్ మీటింగ్ సో ఇట్స్ అ లిటిల్ ఎమోషనల్ ఫార్ మీ దట్ ఐ హోప్ వీ కంటిన్యూ దిస్ ఫ్రెండ్షిప్ అండ్ నాకు మెయిన్ ఏంటంటే ఈ సినిమాలో సంజయ్ దత్ గారు ఆయన చేయడం అండ్ వీ ఆల్ నో లైక్ ఔట్సైడ్ హీ హ్యాస్ అ లాడ్ ఆఫ్ బ్లెస్సింగ్స్ ఫ్రామ్ పీపుల్ అండ్ వీ ఆల్ నో దట్ పీపుల్ लव हिम लाइक माई मॉम एंड डैड वेन आई टोल्ड माई पेरेंट्स दैट वी हैव साइंस संजय दत्त गारू फॉर आवर फिल्म माई मॉम जंप फ्रॉम द बेड एंड शी केव एन शी हद मी आई रिमेंबर इन आर सोसाइटी वेन एवर आई टेल देम दैट यू आर डूइंग आवर फिल्म द फर्स्ट थिंग में से हमने उनके लिए बहुत प्रार्थना की थी सो पीपल प्रेड दे लव यू अलॉट एंड वी आर एक्सट्रीमली हैप्पी दैट यू प्लेड बिग बुल In our film, uh, thank you first thank, of all. Thank you. And uh, uh, let's start questions from from there to here or from here to here here here. or इन अवर फिल्म थैंक यू फर्स्ट ऑफ ऑल एंड लेटार्ट क्वेश्चन के बाद मैं दुबई में रहता हूँ एंड अभी खुशी की बात है बोले तो, तो ये

He is very good in transformation. He goes from this to this and this <laughs> to this. So me, <laughs> itdero sometimes in hospital also. Uh, yeah. <laughs> in <between. laughs> which actually uh, affects your health, yeah. which is not recommended. Yeah. Uh, but did you guys talk about fitness uh, and the transformations and uh, the, that kind of communication? No, we're only talking about food. Like <laughs> Baba, generally when we go to a restaurant, we order food from mm. the menu card. బాబా ఆర్డర్స్ మెనూ కార్డ్ ఏక్ ఏక్ మెనూ కార్డ్ लेके आ सो एंड आई वाज वेरी యా ఫర్ ది రూమ్మేట్ అండ్ ఐ वाज ऑन वेरी स्ट्रिक्ट డైట్ నో బికాజ్ వి హాడ్ ఆల్ ఆఫ్ దిస్ సో అంతశక్ డైట్ లో రిమెంబర్ యు ఆల్ మెన్ అక్రా బ్యాంకాక్ లో చేస్తునప్పుడు కూడా యూస్ మెన్ ఏంటి ఫుడ్ అనేది హి కేమ్ హి ఆర్డర్డ్ ఎవ్రీథింగ్ అండ్ హి వాస్ లైక్ ఫీడింగ్ us ఇన్ దిస్ లైక్ దిస్ వాట్ యు హావ్ టు ఈట్ హి ఇస్ an amazing host యా yeah. ్యాంకాక్ ఇన్ దుబాయ్ ఇన్ బాంబే అండ్ హిజెస్ ఫీడ్స్ ఖావ్ ఖావ్ అండ్ అందరికీ ఒక విషయం యూ ఆల్ వాంట్టు నో దాట్ ఇంటికి వెళ్ళినప్పుడు మదర్ ఫాదర్ ఎలా దగ్గరుండి దే సర్వ్ యు ఫుడ్ రైట్ ఆయన అలా దగ్గరుండి ప్రతి ప్లేట్లో సార్ మీరు ఇది తినండి ఇది వేయండి అది తినండి అది వేయండి అంతా దగ్గరుండి అన్నీ చూసుకుంటారు మీరు అది తినట్లేదు ఎందుకు తక్కువ తింటున్నారు అన్నీ తెలుసు మళ్ళీ నెక్స్ట్ టైం కలిసినప్పుడు ఓ మీరు అప్పుడు మీకు అది మటన్ నచ్చింది కదా ఆ ఈరోజు మటన్ ఉంటుంది మీకు సాలెడ్ నచ్చింది కదా సాలెడ్ ఉంటుంది గుర్తు పెట్టుకుని మరీ చూసుకుంటారని అట్లాంటి ఫ్యామిలీ నుంచి వచ్చారు కాబట్టి ఫాదర్ ఏదైతే చెప్పారో అరే మనం ఇది పెట్టాలి అని సో అదే

ఉస్తాద్తో ఆల్రెడీ మీరు ఇస్మార్ట్ శంకర్ పనిచేశారు సో ఆయన ఎనర్జీ లెవెల్స్ మీకు తెలుసు సంజు గారుతో మీరు పని చేయలేదు ఆయన్ని ఎలా కాస్ట్ చేయాలి ఈ రోల్ ఆయనే ఓన్లీ హీ కెన్ పుల్ ఆఫ్ అండ్ హౌ కాన్ఫిడెంట్ వే యూ అబౌట్ బిగ్ బుల్ సంజు గారు కథ రాసిన వెంటనే మనందరూ ఎప్పుడు ఆలోచించింది అందరి మైండ్లో ఒకటే ఈయన తప్ప ఎవడ కనిపించట్లా కరెక్ట్ ఆయన ఉంటే రేంజ్ వేరే ఉంటుంది ఆయనతో

అక్కడ మ్యాటర్ ఏంటంటే మీరు సడన్ గా డేట్స్ ఇచ్చేసారు ఇంకా వన్ మంత్ లో షూటింగ్ స్టార్ట్ చేయాలి ఇప్పుడు వన్ మంత్ లో షూటింగ్ స్టార్ట్ చేయాలి ఆయన డేట్స్ ఒక ఫోర్ ఫైవ్ సిక్స్ సెవెన్ మంత్స్ తర్వాత ఉన్నాయి ఫస్ట్ అనౌన్స్మెంట్ రిలీజ్ డేట్ అనౌన్స్ పెట్టేసారు సో నాకేమో ట్వంటీ ఫోర్ అవర్స్ సరిపోలే ఒక రోజులో జస్ట్ ఆయన దగ్గరికి వెళ్ళి ఆయన చేయి పట్టుకుని సార్ ప్లీజ్ మేక్ దిస్ హ్యాపీ ఐ ఐ జస్ట్ ఫ్రమ్ మై హో హార్ట్ అండ్ హీ మేడ్ ఇట్ హ్యాపీ That's it, and of course after that. So is, that is that what happened? Or? Yeah, and, and you know we we worked together also. Yeah. Ah, yeah. I we worked yeah, together yeah. in Jilla, Ghaziabad. Mm -hmm. So. Uh, no, but I'm, I mean everything aside, I think the the role was amazing. Mm -hmm. You know, uh, you know, Big Bull was a amazing character, different for me. Yeah. And uh, you know, just to work with uh, all of you has you know been great here, really. <laughs>

फ्रॉम इनसाइड दैट यू रियली वॉन्ट टू यू मस्ट है यू हैव डन ऑल सॉर्ट ऑफ रूल्स बट एट दिस टाइम वॉट इज इट दैट इज कमिंग फ्रॉम विद इन दैट यू वॉन्ट टू डू नेक्स्ट यू नो शुरू सेट क्या हो गया दैट मास दैट एक्शन दैट हीरोज़्म निकल गया विच इज़ देर आप लोग के वहाँ पर बिकॉज दैट इज़ हम लोग के रूट्स वही हैं यू नो नाइन्टी नाइन परसेंट अपनी ऑडियंस थोड़ी बॉम्बे uh, या हैदराबाद में मतलब मेरे लिए तो ऑडियंस मेरी झारखंड है बिहार है यूपी है राजस्थान है मध्य प्रदेश mm -hmm. तो वो लोग देखते हैं उन लोग को सीटी मारना है उन लोग को पैसे फेंकने हैं और ट आई वॉन्ट के एटलीस्ट बॉलीवुड में वापस आए वॉट आप लोग करती है वेरी गुड फीडबैक people are saying it's going to shake in the theaters <laughs> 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 nahi so, ab golden leg hai canada yes. mein hit tamil mein liyo hit bollywood mein ab ye hit double smart double eight ha ab next kerala mein भी मैं ही dates ले लेती हूँ thank you thank you sir and उस्ताद uh, please tell us ఈ సినిమాలో చాలా ట్రాక్లు ఉన్నాయి సో మదర్ సెంటిమెంట్ అనేది ఒక స్ట్రాంగ్ పాయింట్ ఈ సినిమాలో బిగినింగ్ నుంచి ఎండ్ వరకు కథ అని గ్రిప్లో ఇట్ కీప్స్ నో ద మదర్ సెంటిమెంట్ ఇన్ అ కమర్షియల్ ఫిల్మ్ లైక్ దిస్ ఇన్ అన్ యాక్షన్ ప్యాక్డ్ ఫిల్మ్ లైక్ దిస్ వేర్ దర్ ఇస్ హీరో విలన్ ఎంటర్టైన్మెంట్ అండ్ దిస్ దట్ దాట్ అండ్ ఆల్ మీరు సినిమా చూశారు As an audience, what is your opinion? How well this mother sentiment has been blended in the film. As an audience, what you feel, not as an actor that you have worked or you heard the story, you know. What is your opinion as an as an audience? Audience is specific in totality. Totality. Film is all about totality. Okay. Episode all Correct. Correct, correct. So in totality, the mother emotion is it's a basic plot emotion, but. ఐ థింక్ దాట్ వర్క్ ఫర్ ఫిల్మ్ టు వర్క్ అండ్ ఐ థింక్ దాట్ ఈస్ ద మెయిన్ ఆఫ్ ఫిల్మ్ అండ్ ఇన్ టోటాలిటీ నచ్చింది యూనో సో ఐ థింక్ దాట్ వేస్ మన సినిమా గురించి మనం ఎక్కువ మాడకూడదు ఆడకూడదు బట్ కిక్ అయితే వచ్చింది వచ్చింద ఒక్కొక్క ఎపిసోడ్ ఉన్నట్టు కాకుండా బట్ ఇన్ టోటాలిటీ ఐ థింక్ పూరి గారు మీరు కమర్షియల్ ఫిల్మ్లో మదర్ సెంటిమెంట్ని హైలైట్ చేయడం అది యాజ్ అ కథాలో అది ఇంక్లూడ్ చేయడం అది ప్రతి ఫిల్మ్లో మీ మదర్ సెంటిమెంట్ అనేది ప్రతి ఫిల్మ్లో ఉంటుంది బట్ ప్రతి ఫిల్మ్లో డిఫరెంట్గా ఉంటుంది అండ్ ప్రతి ఫిల్మ్లో మదర్ సెంటిమెంట్ వర్క్స్ అవుట్ బిగ్ టైమ్ ఇన్ ఆల్ యువర్ ఫిల్మ్స్ దిస్ ఫిల్మ్ హ్యాస్ అ లిటిల్ హట్కే మదర్ సెంటిమెంట్ విచ్ ఇస్ డబల్ ద టైమ్ టచింగ్ ది హార్ట్స్ వెరీ రియలిస్టిక్గా తనకు ఒక ఆరా ఉంటుంది అది ఎంత బాగుందంటే అంటే మొన్న చూసిన వాళ్ళు అందరూ ఎంత బాగా చేసింది ఎంత బాగా చేసింది ఒక కనెక్ట్ వచ్చేస్తుంది అలాగే ప్రగతి గారు ఒక రోల్ చేసారు ఆ రోల్ అది డిఫరెంట్ రోల్ అది ఏ సినిమాలో లేని రోల్ అది

అది నేను భయాకి ఫిఫ్టీన్ ఇయర్స్ బ్యాక్ చెప్పాను ఫిఫ్టీన్ ఇయర్స్ బ్యాక్ అప్పుడు ఇప్పుడు సరదాగా ఈ ట్రాక్ చేద్దామంటే అప్పుడు వెంటనే యాక్ చేసి చూపించాడు లేకపోతే చూపించాడు ఎప్పుడో సో అది ఎలా గుర్తుపెట్టుకొని ఇప్పుడు చేసాము అలా మనం రప్పిస్తున్నాం ఎవరిని అదే అమెజాన్ ఫారెస్ట్ నుంచి రప్పిస్తున్నాను అదే డన్ కాస్ట్యూమ్ రెడీ ఇయర్స్ రెడీ సో లెట్స్ టాక్ అబౌట్ ద క్లైమాక్స్ ఆఫ్ ద ఫిల్మ్ అండ్ యాజ్ ఎ ప్రొడ్యూసర్ ఐ ట్రబల్ యూ గైస్ అలాట్ <laughs> His dates were somewhere else from there, and you. My weight was somewhere you're, you're <laughs> else. <laughs> yeah, <even laughs> somewhere else. And you had to really, really kill yourself to actually do this. What you did in uh, climax, yeah. and uh, but we had to do because of a lot of other technical reasons. Mm. And uh, so, uh, tell me something about climax, shooting of the climax that we did with the whole huge Shivalingam. सेट भी क्रिएटेड एंड वी हैड ऑल दीज पीपल ऑलमोस्ट सिक्स टू सेवन थाउजेंड हेडकाउंट एवरी डे दिसटअप एंड अफकोर्स वी हैव अदर एक्टर्स ऑल्सो बट यू बोथ आर लाइक रियली स्ट्रांग इन द क्लाइमैक्स फर्स्टली आई एम बिग शिव भक्त तो वो सेट पे जाके मेरे को बिग शिव भक्त and everything was to do with shiva and shiva's powers and the way you know he's danced with the uh, you know trishul and all that stuff i mean it was a, a fantastically short climax and thought about and uh, it was done extremely well you know i mean I, I i felt amazed i got goosebumps while doing the climax and uh, I think इतनी fight हमलोग के बीच में नहीं हुई लेकिन थोड़ी बहुत जो हुई थी, which is good, is menacing, is vengeful. I mean I loved it. Yeah. <laughs> yeah. <laughs> And uh, you have seen the climax with VFX. Yeah. And what is your? Uh, Without VFX asla Set kelna it felt like a different world. Mm -hmm. Honestly ना कंतकुटले तो na dumbbells ना गालने यानो ना निकूआ पड़ो. But the first time I think even before that ऑक्साइड सेटिंग बिल्कुल चमिरो. సో అప్పుడు వచ్చినప్పుడే ఇట్ ఫెల్ట్ లైక్ అ డిఫరెంట్ వరల్డ్ నాకు ఫస్ట్ పార్ట్ వన్ చేస్తున్నప్పుడే ఈయన క్యాజువల్గా పిలిచి క్లైమాక్స్ టుమారో ల్యాండ్ వైపు అన్నారు ఫస్ట్ పార్ట్కి సో అంటే దట్స్ ఐ లైక్ అబౌట్ మి సో అప్డేటెడ్ ఇప్పుడు మనం టుమారో ల్యాండ్ చాలా మంది డైరెక్టర్ చెప్పాలన్నా సరే వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేయాలి వాట్ ఇస్ టుమారో ల్యాండ్ హీ సో అప్డేటెడ్ అంటే కొత్త వైబులోకి తీసుకెళ్ళిపోతాం అలాంటిది పార్ట్ వన్లో దాట్ రియలీ వర్క్ దాట్ వాస్ ద బేస్ నో టేక్ ద ఆడియన్స్ టు డిఫరెంట్ వరల్డ్ అనేది అండ్ అవును ఇప్పుడు పార్ట్ టూలో ఇంకా ప్రెషర్ ఉంటుంది అండ్ అది అసలు కొత్త వరల్డ్ క్రియేట్ చేయటం అనేది ఐ థింక్ దాట్ రియలీ వర్క్ ఫర్ ద క్లైమాక్స్ ఆల్సో కాకుండా ఇంకా యాడీ ఉన్నాయి కదా ఇంకా అందులో ఇంకా స్టోరీ ఇంకా మ్యాటర్ అది వేరే వేరే హెల్ప్స్ హెల్ప్స్ అంటే ఎక్కువ గ్రీన్ మ్యాట్ కాకుండా గ్రీన్ మ్యాట్ అనేది ఇంకా ఎక్స్ట్రా క్రియేషన్కి అన్ని పెట్టాం కానీ బట్ మాక్సిమం ఐ థింక్ సెవెంటీ పర్సెంట్ ఆఫ్ ద వర్ల్డ్ వాస్ క్రియేటెడ్ సో నాకు ఫస్ట్ ఎంత ఆల్మోస్ట్ టూ అవర్స్ ట్రావెలింగ్ అంటే ఏంటి అంత దూరం పెట్టారు ఏంటంటే సెటిల్ సరిపోవట్లేదండి బిగ్గెస్ట్ ఫ్లోర్ కావాలన్నారు బిగ్గెస్ట్ ఫ్లోర్ హై సీలింగ్స్ ఒకటి కాదు వీ హ్యాడ్ టు టేక్ మల్టిపుల్ ప్లేసెస్ టు టేక్ కేర్ ఆఫ్ ఆల్ దోస్ యాక్టర్స్ జూనియర్స్ అండ్ డాన్సర్స్ అండ్ ఫైటర్స్ అండ్ సెపరేట్ సిటీ లాగా ఉండండి షూట్ చేస్తున్నప్పుడు సెపరేట్ సిటీ करेक्ट करेक्ट आस्क मी आप आस्कोप डेटर मैक लो है बाबा कमिंग टू यू अगेन यू हैव रिसीव्ड अ लॉट ऑफ लव फ्रॉम साउथ साउथ प्लीज ऑल ऑफ साउथ दे वेटिंग फॉर योर फ्यू वर्ड्स एड्रेसिंग देम बैक आई कैन जस्ट यू नो आई एम सो थैंकफुल एंड ग्रेटफुल आई हैव वर्क इन द साउथ फिल्म यू नो एंड एक्चुअल साउथ फिल्म मैंने ऐसा नहीं पहले हम लोग ने किया है mm -hmm. रामा राव साहब के साथ बपया साहब के साथ बट वो हिंदी फिल्म यू नो आई मीन हाव वर्क विद सम गुड प्रोड्यूसर फ्रॉम आंध्रा ऑल्सो यू नो लाइक अंज नहलू साहब एंड डॉक्टर प्रसाद यू नो ऑल ऑल वर्ल्ड बट आई हेव डन हिंदी फिल्म विद बट दिस इज द फर्स्ट टाइम हेव डन समथिंग इन योर लैंग्वेज एंड इन टैमिल एंड इन कन्नड़ एंड आई जस वॉन्ट थैंक दैम फॉर एक्सेप्टिंग मी एंड लविंग मी द वे देव एंड वन थिंग आई वॉन्ट दीवि दैट जो मैंने देखा है वहाँ पे मतलब कि एक स्पोर्ट बॉय से ले के एक आर्ट वर्कर से ले कर डायरेक्टर तक सबको यही लगता है कि ये पिक्चर उसकी है वो बहुत इम्पोर्टेंट चीज़ होती है जो वो डिस्कनेक्ट नहीं है मतलब कि वो स्पॉटबॉय भी, भी बोलेगा अरे ये मेरी पिक्चर है यू नो आई डबल आई स्मार्ट माय फिल्म सर करेक्ट वेरी नाइस या यू नो एंड दैट मेक्स अ फिल्म इन माय 47 इयर्स ऑफ एक्सपीरियंस इज दैट इफ दीज आर द स्मॉल थिंग्स जो एक पिक्चर को बड़ा बनाती है And I thank you, everybody from the south. Namaskar. And I love you all like the way you love me. Thank you. Thank you. Thank you, Baba. Thank you. Thank you, whole Double Smart team, Aligaru, and myself. Thank you so much, everyone. And Double Smart is coming on August 15th. Mar Chinta. Thank you.